కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావడం లేకపోవడం వల్లనే రాష్ట్ర నిధులు ఖర్చు పెట్టడం లేదంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేక రాకముందు ఏమన్నాడు తెలుసా? నేను కేంద్రం మెడలు వంచేస్తాను, రాజధాని అన్నీ పూర్తి చేస్తాను, నిధులు తెచ్చుకోనన్నాడు. ఈ రోజుటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటంటే ఒక్కటి చేయలేదండి. ఏంటంటే తనకి లోక్సభలో ఇరవై రెండు మంది ఎంపీల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గెలిపించారు. అదేవిధంగా రాజ్యసభ, లోక్సభ మొత్తం కలిపి ముప్పై ఒక్క మంది ఎంఎల్ ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారు కొన్నారు. ఈ ఐదేళ్లలో ఆయన సాధించింది ఏంటి పార్లమెంట్లో? ముప్పై ఒక్క మంది ఎంపీలు అంటే చిన్న మ్యాటర్ కాదు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి పద్దెనిమిది మంది ఎంపీలు ఉంటేనే ప్రధానమంత్రి ఇంటిని సైతం ముట్టడించి ఆ రోజు ప్రత్యేక హోదా కోసం పోరాడారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు కదా. ఈ ఐదేళ్లలో అనేక సార్లు సమావేశాలు జరిగాయి కదా. ఈ అనేక సార్లు సమావేశాల్లో వీళ్ళు ఎవరి కోసం పోరాడారు? ఒక్కసారైనా కానీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం కావచ్చు, రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం కావచ్చు, రాష్ట్రానికి కావాల్సిన విషయాల గురించి కావచ్చు, నిధుల గురించి కావచ్చు, అవన్నీ ఏవైనా పోరాడారా? ఒక్కటంటే ఒకటి పోరాడలేదు ఈ రోజుటి వరకు. ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు? ఏది నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ముప్పై ఒక్క మంది ఎంపీలు ప్రతిసారి పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు పార్లమెంటుకు గట్టిగా మాట్లాడంటే నిధులు ఎందుకు ఇచ్చుండ్రు? వీళ్ళకి చేతగాలేదు. వీళ్ళకి చేతగానితనాన్ని ఈ విధంగా చూస్తున్నారు. తెలుగుదేశం హయాంలో కేంద్రం ఆ రోజు విభజన చట్టంలో పెట్టిన ప్రతి ఒక్క దాన్ని తీసుకొని వచ్చి ఏ విధంగా ఎక్కడెక్కడ పెడతామని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది.
జటిలమైన పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చామని చెప్తున్నారు. కరోనా వల్ల తీవ్ర ఇబ్బందుల వల్ల డబ్బులు కూడా ఖర్చు సరిపోవడం లేదని చెప్తున్నారు వాళ్ళు.
ఒకప్పుడు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉండేటప్పుడు chandrababu naidu గారు కట్టుబట్టలతో వచ్చి రాజధాని నిర్మించాడు. అదేవిధంగా పెన్షన్లు పెంచాడు, అన్నీ పెంచి అన్నీ అందించాడండి కరెక్ట్ టైంలో. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి అన్నీ పెట్టి పెట్టాడు. ఈయన పరిపాలించడానికి సచివాలయం పెట్టి పెట్టాడు, అసెంబ్లీ కట్టాడు, అదేవిధంగా రాష్ట్రంలో పెన్షన్ ఇవన్నీ ప్రాపర్ సిస్టమ్, ఒక సిస్టమ్ని మెయింటైన్ చేసి ఇక్కడ మనం పరిపాలించుకునే విధంగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ క్రియేట్ చేశాడు chandrababu naidu గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారు అన్నీ చేసి పెట్టుంటే వచ్చి కూర్చున్నాడు. ఈయనకి చేతగాక ఈయనకి చేతగాక ఎలా పరిపాలించాలో తెలియక వంద మందికి పైగా సలహాదారులను పెట్టుకొని ఏమీ చేయలేక రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. కరోనా సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది చనిపోయారంటే దానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి. అది ఎవ్వరూ కాదనలేని విషయం. ఎందుకంటే ఈయన ఇవి ఈయన చేతగానితనం వల్ల ఈ విధంగా జరిగింది. ఈరోజు ఈ ఐదేళ్లలో ప్రజలు ఈయన వల్ల నష్టపోయారు కాబట్టి ఈయన మాకొద్దు అంటూ ఉన్నారు.